ఇప్పుడు నాయీను అనేటువంటి ప్రాంతంలో జీవిస్తున్నటువంటి ఈమెకు ఒకడే కుమారుడు. అది చాలా తీవ్రమైనటువంటి దుఃఖకరమైన విషయం. కానీ ఎవరు ఏం చేయలేరు. ఏడవగలరు, కన్నీరు గాల్చగలరు, ఆమెతో నిలవబడగలరు, అంతకుమించి ఏం చేయలేరు. ఇక ఈ ఏకపుత్ర శోకము అనేది చాలా బాధకరమైనది. మళ్ళీ దానిపైన ఇంకో బాధకరమైన విషయం ఏంటంటే ఆమె విధవరాలు అని. ఇంకా విచారకరం. ఆ రోజుల్లో విధవరాండ్ర ఇండ్రను దిగమింగేటువంటి మతాధికారులు ఉండేటువంటి వారు, విలువ లేనటువంటి పరిస్థితి. ఈమెను ఎవడు పోషిస్తాడు, ఎవరు సంరక్షిస్తారు? ఇట్లాంటి చాలా పెథటిక్ సిచ్యువేషన్లో ఆమె ఉంది. 13వ వచనం చూడండి. ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దు అని ఆమెతో చెప్పాడు. కనికరపడ్డాడు. ఈ లూకా సువార్తలో యేసుక్రీస్తు వారి కొరకు ప్రభువు అని రాయబడింది ఇదే మొదటిసారి. ఆయన ఆమెను చూచి కనికరపడ్డాడు. దుఃఖిస్తున్న ఆమెను చూచి కనికరపడ్డాడు. ఏడొద్దమ్మా అని చెప్పాడు. వెళ్ళి పాడెను ముట్టగా. ఏంటి, సాధారణంగా పాడెను ఏర్పాటు చేయబడినటువంటి వారే మోస్తారు. పాడెను ముట్టుకున్న, శవాన్ని ముట్టుకున్న, పాడెను మోసేవారిని ముట్టుకున్న అంటనమాట. అంటే అపవిత్రత అనేది సంక్రమిస్తుంది. కానీ యేసుక్రీస్తు వారు పాడినే ముట్టాడు స్వయంగా. ఆయన చిన్నవాడ లెమ్మని నీతో చెప్పుచున్నాను అనగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగాను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను అనేటువంటి మాట మనం చూస్తాం. అంటే ఆ ప్రత్యేకమైన మాట, ఆమెకు అప్పగించను అంటే ఇదంతా ఎందుకు చేశాడు? ఆమె కోసం చేశాడు.